నాకు తెలియదు అంటే నేను అన్న కదా, అరే మీటి తీసుకుపోరా, చిల్లర గుడ్డ లంచ పోతుంది, ఏదంటే మాట్లాడిపోదామని నేను అన్న. చక్కగా డ్రైవర్ కాంచి అరే గుండె అవుతాం అనుకుంటున్నారు ఏదన్నా అంటే, "ఏయ్, ఆ షాప్ తీసి ఇక్కడ పెట్టిండు, పెట్టు ఫస్ట్ లంజోడకమై అంటుండు. పుచ్చుకుంటే ఏం చేస్తాం మనం పానం మీదకి. ఇంకోటి వెనక ఇక పెట్టిండు. ఇక పెట్టి ఇక మీరు చెప్తున్నారు నెంబర్ నెంబర్ సార్ కట్టంకూరు దానిక నువ్వు మాట్లాడితే కుయ్యి మనకు ఆల్రెడీ నీకు అంత స్కెచ్ ఉంది, నామినేషన్ లంజోడక ఆయన మీద వేస్తావురా నువ్వు, నీ బతికేంద్రా? ఇక సందీప్ రెడ్డి మీద నామినేషన్ వేస్తావు లంజోడక, నీ బతికెంతరా, నువ్వెంతరా, నీకు అసలు నువ్వేమనుకుంటున్నావురా, నువ్వు బాల్ బచ్చావు.
ఎవరి మీద? ఆయన మీద అంటే
ఆయన బ్యాక్గ్రౌండ్ తెలుసారా, ఆయన అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఇక ఇక ఇష్టం వచ్చిన బూతులు. ఇక బాగానే కట్టంకూరు దాటిన మరి నీ అట్లా కాదు, మరి ముందుగా చెప్పి ముందుగా మాట్లాడుకుని అయిపోవు కదా అని నేను మరి ఏం చేస్తాను ఇక పాన భయానికి ఇక ఎవరుగా రెచ్చుతురు. ఇక అక్కడి నుంచి నేను అనుకున్నాను మధ్యలో నాకు మాట్లాడతారే అనుకున్నాను. చక్కగా కట్టంగూరు పోగానే సిమ్ తీసిరు. ఇలా ఫస్ట్ ఏ ఫస్ట్ అట్లా ఆడ వీళ్ళు వెనుకుంటూ పరిచయం కదా, ఒకడేమో నాకంటే 1 ఇయర్ పెద్దోడు, ఒకడేమో చిన్నోడు, మామూలుగా ఇక ఒక 21, 22 ఇయర్స్ ఉంటాయి. ఏయ్ ఫస్ట్ మీ అంటుండే ఎవరా ఫస్ట్ తలకాయ చూస్తున్నారా, మామూలుగా ఏమనుకుంటున్నారా బోసిగా ఫస్ట్ పొద్దున్న లేస్తే నగరకాలు తిరుగుతారు మీరు తెలియదారంటే ఏయ్ మీరు కొడతారు ఫస్ట్, అది చిన్న కాదు అరెస్ట్మెంట్. ఇక వాళ్ళు పోయిరు మధ్యలో పోగానే కట్టంగూరు పోగానే బ్రేక్ మార్చిర్రు. ఏయ్ అలుగుతాయి నీకు అంటారు. అరే ఫస్ట్ ఆవురు అనగానే ఆ లడ్డోడు ఏం చేసి మంగళోడు స్కూల్కి వెళ్తున్నా మంగళ షాప్ ఉంటది ఉండే ఇప్పుడు చేస్తలేడు వాడు. నాన్న నీకు తెలియదు మామూలుగా అంత సెట్టింగ్ అన్న ఇదంతా నీకు సంబంధం లేదు, అనవసరం కొడతారు, అంత ఇబ్బంది అవుతుంది, చంపుతారు అన్న ఎందుకు అవసరం, మామూలుగా పానం ముఖ్యం, డ్రాప్ అయితే ఏమైతుంది ఏమో డ్రాప్ పోగానే నారకపల్లి దగ్గర పోగానే ఫోన్ మాట్లాడండి. ఇక మాట్లాడి నువ్వు సప్పుడు ఎక్కువ తీరు ఏం తింటావో తిను తాగు, నువ్వు కనుక ఆమె నామినేషన్ ఇస్తే నేను చంపుతాను ఖచ్చితంగా అని చెప్పారు. కానీ ఇక ఫిక్స్ అయ్యారు. ఫిక్స్ అయినాక ఏం చేసారు వాళ్ళు తెలివితోటి మామూలుగా వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒకటి అవుతారు హైదరాబాద్ తీసుకోపోయారు. పోతుంటే మామూలుగా ఇక మధ్యలో మధ్యలో ఆపుతూ అసలు డైరెక్ట్ ఇప్పుడు ఎల్బీ నగర్ పోకుండా మళ్ళీ ఇప్పుడు అది ఉంది ring road, ring road కానీ తిప్పారు.
ఫస్ట్ ఏది తీసుకపోయారు? అటు తీసుకపోయారు, ఇటు తిప్పర్తి Rama Reddy.
తిప్పి ఎడిపోతే మనకు ప్లేస్ తెలియదు. ఇక మొత్తం రూట్ మారుస్తారు, కార్లు మారుతున్నాయి, మూడు మార్చిర్రు, మార్చి మధ్యలో ఆపారు. మధ్యలో ఆపి సార్ మీరు నమ్ముతారు నమ్మరు, ఇక అసలు ఘోరంగా మూత్రం పోసి గ్లాసుల లంజోడక తాగు, నలుగురు మూత్రం తాపించారు సార్.
సిఏ గారు
నాకు ఫోన్ చేసి ఎన్ని గంటలకు ఉత్తర దాకా అనేది మళ్ళీ ఆయన ఇంకోటి వీళ్ళు ఏం మిస్టేక్ చేసినారు సార్, భోజనం వండించారు ఒక ఆమె కాడ పోతే పోతేనే కాంటాక్ట్.
2:30.
అసలు వీళ్ళు ఎట్లా అంటే ఒక నయం కంటే ఎక్కువ సార్ మొత్తం ఫోన్ లో అలా ఫోన్ డేటా చూర్రి ఫస్ట్ ఏం లేదు. మళ్ళీ బోలేంకరెడ్డి సొంతం మా బాబాయ్ ఇంటి పక్కనే పాత పరిచయం బండి మీద నేను అంత వర్క్ చేసినాను. ఆయన వెంకరెడ్డి నాకు ఫోన్ ఒక నిమిషం నేను మాట్లాడుతా అంటే వాళ్ళకి
అంటే బోలెంకరెడ్డి పాత్ర కూడా ఉంది, పాషారామరెడ్డి పాత్ర కూడా ఉంది.
ఆయన కూడా మాట్లాడిండు, మాట్లాడి భాషణరామరెడ్డి లేదు మనకు సరే అనకూడదులే కానీ లేని వాళ్ళు ఎందుకు కలపాలి కానీ బోలేంకరెడ్డి వీళ్ళు ఫోన్ మాట్లాడుకుంటే మామూలుగా ఏయ్ ఫస్ట్ my first వీళ్ళు నాతోటే ఏమంటారు, అరే నువ్వు డ్రాప్ కాకపోతే నీ ఇష్టం రా, నీకు ఏదైనా అవకాశం ఉంటుంది, బతకంటే బతుకు, నువ్వు ఏమైనా నాటకాలు దిగినా మా పూర్వాలు చంపుతారు, నీకు 100% నువ్వు బతకవు.
ఓకే, బోలెంకరెడ్డి పాత్ర ఉంది.
ఇది అనగానే మళ్ళా 3 గంటలప్పుడు వాళ్ళ తమ్ముడు మాట్లాడిండు, మిసాల్ సుధాకర్ రెడ్డి అని. ప్రవీణ్ మాట్లాడి మామ ఇదేం మామ ధర్మమైన అసలు ఏదంటే మాట్లాడకపోయినా ఇట్లా.